ఎస్, షెర్లింగంపల్లిలో కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. హైదర్నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీకి 50 మంది కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు గుడ్ బై చెప్పారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆధ్వర్యంలో కార్యక్కారు. ఈ సందర్భంగా గులాబీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతించారు ఎమ్మెల్యే మాధవరం. కేసీఆర్ వస్తేనే మళ్లీ తెలంగాణ అభివృద్ధి చెందుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అబద్ధాలతో పబ్బం గడుపుతున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు. ఇప్పటికైనా కేసీఆర్ తిట్టడం ఆపేసి అభివృద్ధిపై దృష్టి పెట్టకుంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెబుతారని మండిపడ్డారు.
కాంగ్రెస్ పార్టీ మోసాలకు పోయి ఆ మోసం చేస్తున్నాడు కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ చేసే విధానం మంచిగా లేక, ఎమ్మెల్యే గారు చేసే విధానం మంచిగా లేక మళ్ళీ మేము సొంత గూటికి మళ్ళీ వస్తున్నాం. ఎందుకంటే మాకు ఎన్నో సేవలు చేస్తే కాంగ్రెస్కు ఏం పని చేయడం లేదు. కాబట్టి మేము ఇప్పుడు కోరుకునేది ఒకటే, టీఆర్ఎస్ పార్టీ మాకు ఎన్నో పథకాలు తెచ్చింది, బిల్డింగ్లు కట్టించింది, తర్వాత రైతు బంధు కానీ అన్ని రకాల మమ్మల్ని ఆదుకుంది. ఎందుకంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ లేకపోతే మేము లేము. కాబట్టి మా కుటుంబాలు బాగుండాలంటే, మేము బాగుండాలంటే, మా బంధువులు బాగుండాలంటే, ఎవరు బాగుండాలన్నా టీఆర్ఎస్ పార్టీ మాకు ఎంతో అవసరము. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో మీ అందరం కూడా నడవాలన్న ఉద్దేశంతో మళ్ళీ తెలంగాణ జెండా పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మేము గెలిపించిన దాకా నిద్రపోయేది లేదు, నిద్ర పోనిచ్చేది లేదు. కాబట్టి మేము గట్టిగా పనిచేసి టీఆర్ఎస్ పార్టీని బలంగా 100కు 100 సీట్లు గెలిపిస్తామని ప్రమాణపూర్వకంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. టీఆర్ఎస్.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. షేర్లింగంపల్లిలో కాంగ్రెస్ పార్టీకి మరో షాక్ తగిలింది. హైదర్నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీకి 50 మంది కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు గుడ్ బై చెప్పారు. అసలు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్లో అందిస్తారు. స్వామి, మనం చూసుకోవచ్చు సీనియర్ నాయకులు గుడ్ బై చెప్పినట్టుగా తెలుస్తోంది కాంగ్రెస్ కార్యకర్తలు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సోని, హైదరాబాద్ శేరిలింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి అరికపూడి గాంధీ పార్టీ మారడంతో శేర్లింగంపల్లి నియోజకవర్గ బాధ్యతలను పక్కన ఉన్నటువంటి కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుకు పార్టీ అధినేత కేసీఆర్ అప్పగించారు. దీనికి తోడు మేడ్చల్ జిల్లా అధ్యక్షులు శంభీపూర్ రాజు కూడా దీనికి సంబంధించి కోఆర్డినేషన్ చేస్తున్నారు. వరుసగా ఒకవైపు కూకటి శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి పలువురు కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ లోకి చేరుతున్నారు. రీసెంట్ గా కూడా కొద్దిమంది దాదాపు 100 మందికి పైన కార్యకర్తలు మాధవరం కృష్ణారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ రోజు కూడా హైదర్ నగర్ డివిజన్ సంబంధించి దాదాపు సీనియర్ నాయకులు వెంకటేష్ యాదవ్ నేతృత్వంలో 50 మందికి పైగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారందరూ కూడా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గులాబీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కేసీఆర్ వస్తూనే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలంతా కూడా అభిప్రాయపడుతున్నట్టు తెలుస్తుంది. ఒకవైపు మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుండి సీనియర్ నేత సీఎం వరకు కూడా అందరూ అబద్ధాలు ఆడుతున్నారు. దేశంలో ఎక్కలేని విధంగా కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా లాంటి పథకాలను కేసీఆర్ ప్రవేశపెట్టి అమలు చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత మా పేదలకు 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నారు, తులం బంగారం ఇస్తానని చెప్పేసి మాట తప్పారు. సంక్షేమ పథకాలన్నీ అమలు చేయకుండా వాటిని దాటవేస్తున్నారని చెప్పేసి కూడా మండిపడ్డారు. అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర మంత్రులు అబద్ధాలు ఆడుతున్నారని చెప్పేసి మాధవరం కృష్ణారావు ఆ కాంగ్రెస్ పార్టీ మంత్రులపైన కూడా మండిపడ్డారు. నిన్న రైతు రుణమాఫీకి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 2 లక్షల వరకు కూడా రైతు రుణమాఫీ కాదని చెప్పి చెప్పిన విషయం పట్ల కూడా వారంతా రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని ఉద్యమానికి సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల్లో అబద్ధాలు చెప్పి గెలిచిన తర్వాత ప్రజల వద్దకు వెళ్లకుండా ముఖం చాటేస్తున్నారు. 2 లక్షల మందికి ఇప్పటికే చాలా మందికి రుణమాఫీ కాలేదు. 2 లక్షల పైన ఉన్న వారికి చేయమని చెప్పి ప్రభుత్వం చెప్పడం సరికాదని చెప్పేసి మాధవరం కృష్ణారావు అంటున్నారు. మొత్తానికైతే ఒకవైపు హైదరాబాద్ నగరం పరిధిలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ అన్ని చోట్ల విజయం సాధించింది. పార్టీ నుంచి గెలిచినటువంటి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో కూడా అక్కడ పార్టీని సమన్వయం చేసి పార్టీని బలోపేతం చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్, అదే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లు మాధవరం కృష్ణారావు పైన బాధ్యత పెట్టి ఆ నియోజకవర్గాన్ని సమన్వయం చేసుకున్న బాధ్యత చూస్తున్నారు. అక్కడ పెద్ద ఎత్తున కూడా రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి చాలా మంది నేతలంతా కూడా బీఆర్ఎస్ వైపు వస్తూ ఉన్నారు. Soni.
Okay right, thank you Swamy.